Hey guys, welcome back to my channel. So ఈ రోజు అయితే చాలా మంది రిక్వెస్ట్ చేశారనమాట. సో డైలీ వేర్కి కొన్ని కుర్తీస్ అయితే షేర్ చేయండి అక్క అనేసి అడిగారు. సో మీరు అడిగాక నేను రివ్యూ చేయకుండా ఉంటానా? సో అస్సలు మిస్ చేసుకోకుండా వీడియో ఎందాక చూడండి, ఎందుకంటే కొన్ని 3XL, 4XL, 6XL, 7XL వరకు కూడా ఉన్నాయన్నమాట. అన్ని కూడా మనకి అండర్ 300 రూపీస్లోనే తీసుకొచ్చానండి. చాలా సేపు సెర్చ్ చేసి అండ్ రివ్యూస్ కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి ప్రతి కుర్తీ కూడా. అండ్ రీసెంట్గా యూట్యూబ్ అయితే అప్డేట్ చేశారండి. సో కొంతమందికి హిందీ, ఇంగ్లీష్లో అయితే వస్తుందన్నమాట వీడియో అన్ని కూడా. సో నేను తెలుగులో అయితే చెప్తున్నాను. సో మీరేం చేయాలంటే వీడియో పైన సెట్టింగ్ ఆప్షన్ అయితే ఉంటుందండి, దాని మీద లాంగ్వేజ్ సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. తెలుగులోకి మార్చుకుంటే మీకైతే తెలుగులోకి వస్తుంది అనమాట. అండ్ దివాళీ సేల్ కూడా మనకి 14th వరకు అయితే ఉందన్నమాట. ఇంకా 4 డేస్ మాత్రమే ఉందండి. సో లేట్ చేయకుండా మన ఛానల్ అయితే విజిట్ చేయండి. అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయి. సో ఫస్ట్ వన్ అయితే my most favourite అయిపోయిందండి. నేను జస్ట్ రివ్యూ ఇద్దామని ఆర్డర్ చేశాను, బట్ రిసీవ్ చేసుకున్నాక నాకైతే మాట లేవు. ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్ కి ఇంత గ్రాండ్ గా ఉన్న మగ్గం వర్క్ కుర్తీ అనమాట. అసలు యోక్ పార్ట్ చూసారు కదా, ఎంత గ్రాండ్ గా ఇచ్చేసారో మగ్గం వర్క్ అనేది. పర్ల్ విత్ కర్దానా బీట్స్ అయితే వస్తాయి. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. ఎంత షైనీగా ఉందో చూసారు కదా. హ్యాండ్స్ కూడా మనకి నెట్టెడ్ మోడల్ అయితే వస్తాయి అనమాట. చాలా డిఫరెంట్ గా అయితే డిజైన్ చేశారు. సో ఇవన్నీ కూడా అనార్కలి కుర్తీస్ అనమాట. చాలా హెవీ గేర్ అయితే వచ్చిందండి. అండ్ ఫ్యాబ్రిక్ గురించి డౌట్ లేదు. చాలా కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇదైతే జస్ట్ 480 రూపీస్ కి అయితే వస్తుందండి. వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది అనమాట. పార్టీస్ కి కూడా చాలా బాగా సెట్ అయిపోతుంది. సెకండ్ వన్ అయితే రెడ్ కలర్ లో అయితే తీసుకున్నానండి. ఇది కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది అనమాట. ఇది కూడా చాలా గ్రాండ్ గా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. అసలు ఇలాంటి కుర్తీసే మనకి బయట ఎంత ఉంటాయో మీ అందరికీ తెలుసు. ఈజీగా 500, 1000 లేనిదే రావట్లేదు అనమాట. బట్ మీషోలో నేను ఈ కుర్తీ అయితే జస్ట్ 400 రూపీస్ కి అయితే ఆర్డర్ చేశానండి. ఇప్పుడు సేల్ ఉంది కాబట్టి జస్ట్ 360 రూపీస్ కి అయితే వస్తుంది అనమాట. 7XL వరకు అయితే ఉన్నాయి. సో ఫాస్ట్ గా గ్రాబ్ చేసుకోండి. ఈ వర్క్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. యోక్ పార్ట్ అంతా కూడా మనకి మిర్రర్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. బ్యూటిఫుల్ గా అయితే ఉంది వర్క్ అనేది. సాఫ్ట్ రేయన్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ అయితే వస్తాయి. సో ఇది బాందిని స్టైల్ అయితే వస్తుందండి. సైడ్ మనకి డోరీస్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ప్రతి కుర్తీ కూడా 4.5 రేటింగ్ అయితే ఉంది. సో డౌట్ లేకుండా తీసేసుకోవచ్చు. చాలా హెవీ గేర్ అయితే వచ్చిందండి. నియర్లీ 9 మీటర్స్ వరకు అయితే వస్తుంది అనమాట. చాలా సాఫ్ట్ గా ఉంది. అండ్ డ్రెస్ కి ఆల్ ఓవర్ కూడా చూసారు కదా, జెరీ లైన్ అనేది ప్రొవైడ్ చేశారు. సో బోర్డర్ లో మనకి గోటాపట్టి లేస్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. అసలు ఇంత తక్కువ కాస్ట్ కి నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం ఇలాంటి కుర్తీస్ అయితే మీషోలో ఆర్డర్ చేశాను, అది కూడా మీ వల్లే. ఎందుకంటే మీరు అడిగారు కాబట్టి నేను చెక్ చేసి ఇంత బ్యూటిఫుల్ గా ఉన్న కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. ఇవన్నీ నేనైతే అస్సలకి రిటర్న్ పెట్టాను అనమాట. అంత బ్యూటిఫుల్ గా అయితే వచ్చాయి క్వాలిటీ అనేవి. కాలేజ్ కి, డైలీ వేర్ కి, చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కి కూడా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిపోతాయండి. వీటికి మ్యాచింగ్ అయ్యేలాగా లెగిన్స్ తో పేరప్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. సో ఇదైతే నేను బ్యూటిఫుల్ క్లాసీ కలర్ లో అయితే తీసుకున్నాను అనమాట. కలర్స్ అనేవి కొంచెం యూనిక్ గా అయితే తీసుకొచ్చానండి, ఎందుకంటే చూడడానికి క్లాసీగా అయితే ఉంటాయి. At the same time trending collection అనమాట. ఇప్పుడు చూపించిన 3 కుర్తీస్ కి కూడా మీరు వైట్ కలర్ లెగిన్ విత్ దుపట్టాతో పేరప్ చేయండి, పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిపోతాయి. ఒక్క లెగిన్ ఉంటే చాలండి, ఈ 3 డ్రెస్సెస్ కి కూడా బాగా సెట్ అయిపోతుంది అనమాట. ఇది కూడా చూసారు కదా, యోక్ పార్ట్ అంతా కూడా మనకి గ్రాండ్ గా సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. ఇదైతే నేను ఆర్డర్ చేసినప్పుడు 350 రూపీస్ అయితే పడిందండి. ప్రెసెంట్ మనకి జస్ట్ 320 రూపీస్ కి అయితే వస్తుంది. 7XL వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయన్నమాట సైజెస్ అన్ని కూడా. సో హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. బోర్డర్ లో సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మనకి సైడ్ డోరీస్ కూడా వస్తాయి టై చేసుకోవడానికి. ఎంత స్టైలిష్ గా ఇచ్చారో చూసారు కదా. Guys, నిజంగా చెప్తున్నాను, నన్ను నమ్మి తీసుకోండి. ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్ కి మనకి ఎక్కడ కూడా రాదనమాట. బెట్ కాసి చెప్తాను, అసలు 350 బిలోలోనే ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఫ్లేర్ కూడా మనకి 9 మీటర్స్ వరకు అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ బార్డర్ లో చూసారు కదా, ఫ్రిల్స్ లాగా అయితే ఇచ్చేసారనమాట. సో లైనింగ్ అనేది ఏం రాలేదు, అలానే ట్రాన్స్పరెంట్ గా అస్సలకి లేవు. చాలా క్వాలిటీకి అయితే వచ్చాయి. చాలా థిక్ ఫ్యాబ్రిక్ అనేది ప్రొవైడ్ చేశారండి. లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ప్రొవైడ్ చేశానండి. అండ్ రీసెంట్ గానే చాలా మెంబర్స్ అయితే నాకు కామెంట్ చేస్తున్నారు, లింక్స్ ఇవ్వకుండా వీడియో ఎందుకు చేస్తున్నారు అనేసి. సో నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదండి, లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ప్రొవైడ్ చేశాను, చెక్ చేయండి, చెక్ చేయండి అని. అయినా కానీ కామెంట్స్ వస్తున్నాయన్నమాట రీసెంట్ గా అయితే. సో ప్లీజ్ వీడియో ఎండ్ దాకా చూస్తే మీకు క్లారిటీ వస్తుందండి. అందుకే చెప్తున్నాను వీడియో ఎండ్ దాకా చూడండి అనేసి. మీకు ఇంకా లింక్స్ ఫైండ్ అవ్వాలని ఈజీగా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఓన్లీ సింగిల్ లింక్ మాత్రమే ఇస్తున్నానండి. సో మీకు ఈజీగా ఉంటుంది అనేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ ఈ కుర్తీ అయితే ఆలియా కట్ మోడల్ అయితే వస్తుందండి. గైస్, ప్రైస్ వింటే షాక్ అవుతారు. నేను ఆర్డర్ చేసింది 340 రూపీస్ కి, బట్ ప్రెసెంట్ మనకి జస్ట్ 290 రూపీస్ కి అయితే వస్తుంది. ఈ సేల్ ని అస్సలు మిస్ చేసుకోవద్దు. అందుకే చెప్తున్నాను. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఎంత గ్రాండ్ గా ఇచ్చేసారో వర్క్ అనేది చాలా థిక్ గా అయితే ప్రొవైడ్ చేశారు. కాలేజ్ కి, డైలీ వేర్ కి చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటాయి. So don't miss. Recent గానే ట్రెండింగ్ లో ఉన్న Spacesilk maggamwork saree review అయితే షేర్ చేశానండి. మన ఛానల్ అయితే ఉంటుంది. ప్లీజ్ చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. Do follow for more. Thanks for watching.